ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదహారవ వచనంలో లూకా దైవజనుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఎన్నో అద్భుతములు, ఆశ్చర్యకార్యములు జరిగిస్తూ వచ్చినాడు. ఆ మాటకు వస్తే యేసు ప్రభు వారు ఆశ్చర్యకరుడు అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఎందుకనగా ఆయన జీవితం ఆశ్చర్యం, ఆయన యొక్క మాటలు ఆశ్చర్యం, ఆయన క్రియలు ఆశ్చర్యం. అలాగున ఆశ్చర్య కార్యములు జరిగిస్తూ దేవుని యొక్క మహిమను లోకంలో కనబరుస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. ఆ విధానంలోనే లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో యేసయ్య దగ్గరికి పది మంది కుష్ఠరోగులు వచ్చినటువంటి సందర్భాన్ని మనం ఎరుగుదుము. ఆయన మీ యొక్క యాజకునికి మీ దేహమును కనపరుచుకొనుడని ఆయన దేవుని యొక్క వాక్యానుసారంగా వారిని పంపిస్తూ వచ్చినప్పుడు, మరి వారు వెళుతూ ఉండగా శుద్ధులైన స్థితిని అందులో ఒకడు చూసి వెనుకకు తిరిగి వచ్చి ఆయన పాదముల యొద్ద సాగిలపడుతూ వచ్చినాడు. వాడు సమరయుడని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సమరయులు యూదులకు అంటరాని వారుగా ఎంచేవారు. అనగా సమరయుల మార్గంలోని కూడా వారు వెళ్ళేటువంటి వారు కాదు. అనగా యేసు ప్రభు వారు వెళ్ళకూడదని చెప్పలేదు, కానీ వారికి ఇంకా సువార్త ప్రకటించడానికి తగిన సమయం రాలేదని ప్రభు యొక్క తలంపు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభు వారు సమరయ మార్గంలో వచ్చి సమరయ స్త్రీకి దేవుని యొక్క రక్షణ సువార్త ప్రకటించినాడు. ఆయన సమయంలో ఆ యొక్క సువార్త ప్రకటించడాన్ని బట్టి ఆ గ్రామం అంతా కూడా రక్షణలోనికి రాగలుగుతూ వచ్చింది. అనగా దేవుని యొక్క సమయానుకూలంగా ఆయన దేవుడు తన కార్యం జరిగించేవాడుగా ఉంటున్నాడు. నీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిగించడానికి దేవుని యొక్క గడియారంలో నీ సమయం ఇంకా రాలేదేమో. ఆ సమయం కొరకు వేచి ఉండు. ప్రభు నీ జీవితంలో గొప్ప అద్భుత కార్యాన్ని జరిగించేవాడుగా ఉంటాడు. అలాగున ఈ యొక్క కుష్ఠరోగి విషయంలో దేవుడు ఒక అద్భుతాన్ని జరిగించినాడు. అది గుర్తించి ప్రభువుని స్తుతించి ఆరాధించడానికి వెనుకకు తిరిగి వచ్చిన స్థితిని మనం చూడగలము. అనగా ప్రభు యొక్క కార్యములు మన జీవితంలో జరిగినప్పుడు ఆయనను ఆరాధించడం, ఆయనను స్తుతించడం, ఆయన ఘనపరచడం మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. కీర్తనకారుడు నూట మూడవ కీర్తనలో అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అంటున్నాడు. మరి మన యొక్క జీవితంలో మనం ఏ రీతిగా ఉంటున్నాం? ఆ తొమ్మండుగురు ఎక్కడా అంటున్నాడు. నీవు ఎందులో ఉన్నావు? తొమ్మండుగురులో ఉన్నావా? తిరిగి వచ్చిన ఆ సమరయుని వలె ఉండి ఆరాధిస్తున్నావా? అలాగన ఉండి మనం ఆరాధించాలనేది దేవుని యొక్క సంకల్పం. ఆ రీతిగా మనం ప్రభుని ఘనపరిచి ఆరాధించుదుము గాక.